ఈ గ్యాంగ్ని పట్టుకోవాలంటే సిట్ టీమ్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్కి ఉన్న ఒకే ఒక అవకాశం వినాయక నిమజ్జనం. వినాయక ఫెస్టివల్ సీజన్లో చివరి రోజు జరిగే ఈ నిమజ్జనంలో హైదరాబాద్ అంతటా ఉత్సవాలుగా మారింది. ప్రతి స్ట్రీట్స్లో భక్తి, భజనలు, కలర్స్తో చాలా ఘనంగా జరిగింది. ఇక్కడ పబ్లిక్ గ్యాదరింగ్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రతి జంక్షన్ అండ్ స్ట్రీట్స్లో twenty four by seven C C T V monitoring arrange చేశారు. నమస్తే ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం వినాయక చవితి వస్తుంది. గల్లీ నుండి గవర్నమెంట్ ఆఫీసెస్ వరకు వినాయకుడికి పూజలు, భక్తి సందడితో నగరం మారిపోతుంది. కానీ ఈసారి ఈ ఫెస్టివల్ సీజన్లో హైదరాబాద్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్కి కామన్గా ఒక కేసు ఫైల్ అయింది. ప్రతి ఒక్కరు పోలీస్ స్టేషన్కి వచ్చి నా బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు పోతున్నాయి సార్, నేనేం చేయలేదు అనే కంప్లైంట్ ప్రతి పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అవుతున్నాయి. ఉన్నట్లుండి ఈ ఫెస్టివల్ సీజన్లో సిటీలో చాలా మంది బ్యాంక్ అకౌంట్స్ నుంచి అమౌంట్ మిస్టీరియస్గా మిస్ అవడం స్టార్ట్ అయింది. దీంతో entire police department and SIT team మొత్తం అలర్ట్ అయింది. Welcome to SIT the second cyber case. Festival start అయిన వన్ వీక్ ముందు నుంచి ఈ మనీ మిస్సింగ్ కేసెస్ ఫైల్ అవుతున్నాయి. బేగం బజార్ పోలీస్ స్టేషన్లో రాములు అనే అతను తన అకౌంట్లో పదివేలు పోయినట్లు కంప్లైంట్ చేశాడు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కృష్ణప్ప అనే వ్యక్తి తన అకౌంట్ నుంచి యాభై వేలు పోయినాయి అని కంప్లైంట్ చేశాడు. శ్రీకాంత్ అకౌంట్ నుంచి లక్ష రూపాయలు పోయినట్లు నాగోల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రిజిస్టర్ అయింది. ఇలా సిటీ మొత్తం ఇప్పటిదాకా వెయ్యికి పైగా మనీ మిస్సింగ్ కేసెస్ ఫైల్ అయినాయి అండ్ ఇంకా కేసెస్ ఫైల్ అవుతూనే ఉన్నాయి. ఈ కంప్లైంట్స్ అన్ని ఫెస్టివల్ సీజన్లోనే రావడంతో ఈ అటాక్ మెయిన్గా ఫెస్టివల్ని టార్గెట్ చేసి ఎగ్జిక్యూట్ చేశారని సిట్ టీమ్ అంచనా. బ్యాంకుకి సంబంధించిన వీళ్ళ ట్రాన్సాక్షన్ చూస్తే అందరి బ్యాంకులో అమౌంట్ డెబిటెడ్ అని ఉంది, కానీ ఎవరి అకౌంట్కి వెళ్తున్నట్టు క్లియర్ ట్రాన్సాక్షన్ లేదు. దీనితో సిట్ టీమ్కి ఈ కేసు సవాల్గా మారింది. సిట్ టీమ్ దగ్గర కొన్ని క్లూస్ మాత్రమే ఉన్నాయి. నెంబర్ వన్, అందరి దగ్గర మనీ కామన్గా మిస్ అవుతున్నాయి. నెంబర్ టూ, ఎవరో ప్రీ ప్లాన్గా ఈ ఫెస్టివల్ని టార్గెట్ చేసి పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేశారు. బట్ ఎవరు ప్లాన్ చేస్తున్నారు, ఎంతమంది ప్లాన్ చేస్తున్నారు అనేది question mark. SIT team victims mobile అన్నిటినీ కలెక్ట్ చేసి ఫోరెన్సిక్స్ ల్యాబ్కి పంపించింది. అండ్ ఈ కంప్లైంట్స్ ఫైల్స్ అన్ని క్రాస్ వెరిఫై చేస్తే ఉన్న కంప్లైంట్స్లో చాలా వరకు కంప్లైంట్స్ బేగం బజార్ పోలీస్ స్టేషన్లో ఫైల్ అయినట్టు తెలిసింది. అండ్ ఫస్ట్ కంప్లైంట్ ఫైల్ అయింది కూడా బేగం బజార్ నుండే. సో సిట్ టీమ్ ఫోకస్ మొత్తం బేగం బజార్కి షిఫ్ట్ అయింది. వినాయక చవితి ఫెస్టివల్ అంటే మెయిన్గా అందరికీ గుర్తొచ్చేది బేగం బజార్. పది రోజులు జరిగే ఈ ఉత్సవాల్లో ప్రతి గల్లీకి అట్లీస్ట్ రెండు మండపాలు పెడతారు. సిటీలో ఉన్న వాళ్ళందరూ ఎక్కడెక్కడ నుంచి ఈ మండపాలు చూడడానికి బేగం బజార్కి వస్తారు. ప్రతి గల్లీ ప్రతి మండపం భక్తులతో నిండిపోతుంది. బేగం బజార్లో ఇన్వెస్టిగేషన్ చేస్తుండగా సిట్ టీమ్కి ఒక కాల్ వచ్చింది. ఒక విక్టిమ్, సార్ నా అకౌంట్ నుంచి మనీ ఆటోమేటిక్గా డెబిట్ అవుతున్నాయి, నేను ఎక్కడ ఏ ట్రాన్సాక్షన్ చేయలేదు, బట్ అమౌంట్ డెబిట్ అయిపోతున్నాయి సార్ అని. మీరు ఎక్కడ ఉన్నారు అని సిట్ టీమ్ అడిగితే బేగం బజార్ అని చెప్పాడు. విక్టిమ్ ఎల్బీ నగర్కి చెందినవాడు. ఇంట్లో నుంచి స్టార్ట్ అయినప్పుడు అతని అకౌంట్లో ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ ఉండేది. బట్ ఇప్పుడు బ్యాలెన్స్ చెక్ చేద్దామని అతని అకౌంట్ ఓపెన్ చేస్తే అందులో జీరో రూపీస్ ఉంది. విక్టిమ్ మార్నింగ్ ఇంట్లో నుంచి పది గంటలు స్టార్ట్ అయినప్పుడు తన అకౌంట్లో యాభై వేలు ఉండేది. మార్నింగ్ పది నగర్కి ఎల్బీ నగర్లో టిఫిన్ తిన్నాడు. అక్కడ ఒక హోటల్లో స్కాన్ చేసి నలభై రూపాయలు పేమెంట్ చేశాడు. పదకొండు గంటలకి ఎల్బీ నగర్ నుంచి ఉస్మానియా మెడికల్ కాలేజ్ దగ్గర మెట్రోలో వచ్చి దాని టికెట్ కాస్ట్ అరవై రూపాయలు. పదకొండు ఇరవై ఐదుకి ఉస్మానియా కాలనీ నుంచి బేగం బజార్కి ఆటోలో వచ్చాడు. ఆటోకి అతను హండ్రెడ్ రూపీస్ స్కాన్ చేసి పేమెంట్ చేశాడు. బేగం బజార్ వచ్చిన అతను టీ స్టాల్లో టీ తాగి పది రూపాయలు స్కాన్ చేశాడు. మధ్యాహ్నం పన్నెండు గంటలకి గణేష్కి దర్శనం చేసుకున్నప్పుడు అక్కడ గణేష్ డొనేషన్ పేరుతో ఒక క్యూఆర్ కోడ్ ఉంది. అక్కడ స్కాన్ చేసి యాభై రూపాయలు డొనేట్ చేశాడు. తర్వాత రెండు గంటల దాకా అతను గణేష్ మండపాల చుట్టూ తిరుగుతూ అక్కడే వినాయకుడిని దర్శనం చేసుకున్నాడు. మధ్యాహ్నం రెండింటికి అక్కడ హోటల్లో లంచ్ చేశాడు. అక్కడ వంద రూపాయలు స్కాన్ చేశాడు. అండ్ తర్వాత విక్టిమ్ ఇంకా ఎక్కడ స్కాన్ చేయలేదు. బట్ ఉన్నట్లుండి అతని అకౌంట్లో యాభై వేలు డెబిట్ అయిపోయినాయి. అండ్ సాయంత్రం ఆరింటికి అతని అకౌంట్లో జీరో బ్యాలెన్స్ ఉన్నట్లు మెసేజ్ వచ్చింది. దీంతో అతను షాక్ అయ్యి సిట్ టీమ్కి కాల్ చేశా అని చెప్పాడు. ఈ స్కానింగ్ ప్రాసెస్లో సిట్ టీమ్కి ఒక పాయింట్ చాలా సస్పిషియస్గా అనిపించింది. అదే విక్టిమ్ గణేష్ డొనేషన్కి ఒక అన్నోన్ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం. దీంతో ఎంటైర్ టీమ్ విక్టిమ్ ఎక్కడైతే ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేశారో అక్కడికి వెళ్లారు. క్యూఆర్ కోడ్ కూడా చూడడానికి చాలా సస్పిషియస్గా అనిపించింది. అండ్ పక్కనే ఒకే ఏరియాలో నాలుగు నుండి ఐదు గణేష్ డొనేషన్స్ పేరుతో క్యూఆర్ కోడ్స్ని పెట్టారు. ఇంకా డెప్త్ డీటెయిల్స్ కోసం ఈ క్యూఆర్ కోడ్స్ని ఫోరెన్సిక్స్ ల్యాబ్స్కి పంపించారు. బేసిక్గా మనం ఏదైనా పేమెంట్ చేసేటప్పుడు క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తాం. అండ్ ఈ క్యూఆర్ కోడ్ని డీకోడ్ చేసే ఒక యూఆర్ఎల్ ఉంటుంది. U P I pay question mark P A is equal to receiver at the rate of U P I and P N is equal to receiver plus name and A M is equal to hundred and T N is equal to donation and C U is equal to I N R. వీటినే స్ట్రింగ్స్ అని అంటారు. ప్రతి స్ట్రింగ్స్కి ఒక మీనింగ్ ఉంటుంది. బట్ గణేష్ డొనేషన్స్ పేరుతో ఈ క్యూఆర్ కోడ్ని చూస్తే రెగ్యులర్ క్యూఆర్ కోడ్కి ఈ క్యూఆర్ కోడ్కి చాలా డిఫరెన్స్ కనిపించింది. నార్మల్గా మనం ఒక క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసేటప్పుడు upi payment స్క్రీన్ ఓపెన్ అవ్వాలి. కానీ ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే ఒక మాల్వేర్ పేజ్ ఓపెన్ అయ్యి ఒక మెసేజ్ పాపప్ అవుతుంది. గణేష్ డొనేషన్ కంటిన్యూ చేయాలంటే పర్మిషన్ ఇవ్వండి, ఎస్ are no మీద క్లిక్ చేయండి అని ఉంది. అండ్ మన మొబైల్లో ఏదైనా యాప్ ఇన్స్టాల్ చేయాలంటే ఖచ్చితంగా పర్మిషన్స్ అడుగుతుంది. కానీ ఈ కేసులో స్కామర్స్ తెలివిగా వైరస్ ఫైల్ మన మొబైల్లో డౌన్లోడ్ చేయడానికి ఈ పర్మిషన్ ఫేస్ని గణేష్ డొనేషన్ చేయడానికి ఎస్ are no మీద క్లిక్ చేయండి అని టెక్స్ట్గా మార్చారు. విక్టిమ్ ఇన్నోసెంట్గా ఎస్ మీద క్లిక్ చేస్తే వెంటనే ఈ వైరస్ వాళ్ళ మొబైల్లో ఇన్స్టాల్ అయిపోయి వాళ్ళ డేటా మొత్తం like O T P, contact details, bank details, photo అన్నీ రీడ్ చేసింది. So victim next time payment చేసేటప్పుడు సైలెంట్గా అతనికి తెలియకుండా రిమైండ్ అమౌంట్ మొత్తం డెబిట్ అయిపోతుంది. ఎందుకంటే మన mobile twenty four by seven ఇంటర్నెట్కి connect అయి ఉంటుంది కాబట్టి. అందుకే మనం ఏమైనా క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసేటప్పుడు నేమ్ని చూడాలి, ఆర్ ఏమైనా పేజ్కి రీడైరెక్ట్ అవుతుందా లేదా అని చెక్ చేయాలి. ఆర్ మొబైల్ పర్మిషన్స్ అడుగుతున్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి చూసి పర్మిషన్స్ ఇవ్వాలి. రిపోర్ట్ ప్రకారం ఎవరైతే మనీ పోగొట్టుకున్నారో వాళ్ళందరి మొబైల్లో సేమ్ వైరస్ ఫైల్స్ ఉన్నట్టు తెలిసింది. కానీ ఎవరు ఇదంతా చేశారనేది ఇంకా క్వశ్చన్ మార్క్ అని ఉంది. ఈ గ్యాంగ్ని పట్టుకోవాలంటే సిట్ టీమ్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్కి ఉన్న ఒకే ఒక అవకాశం వినాయక నిమజ్జనం. వినాయక ఫెస్టివల్ సీజన్లో చివరి రోజు జరిగే ఈ నిమజ్జనంలో హైదరాబాద్ అంతటా ఉత్సవాలుగా మారింది. ప్రతి స్ట్రీట్స్లో భక్తి, భజనలు, కలర్స్తో చాలా ఘనంగా జరిగింది. ఇక్కడ పబ్లిక్ గ్యాదరింగ్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రతి జంక్షన్ అండ్ స్ట్రీట్స్లో twenty four by seven C C T V monitoring arrange చేశారు. ఒక పక్క వెయ్యికి పైగా విగ్రహాలు ఒక్కదాని వెనకాల ఇంకోటి నిమజ్జనానికి ట్యాంక్ బండ్కి వెళ్తే, ఇంకోవైపు SIT team and entire police department ఖచ్చితంగా ఆ గ్యాంగ్ని పట్టుకోవడానికి ఉన్నారు. అలా సీసీటీవీలో మానిటర్ చేస్తూ సిట్ టీమ్ కి ఒక షాకింగ్ విజువల్ కనిపించింది. ఒక్కడు అబిడ్స్ ఫ్లైఓవర్ దగ్గర క్యూఆర్ కోడ్ పోస్టర్ ని అంటిస్తున్నాడు. ఇమీడియట్ గా గ్రౌండ్ లో ఉన్న పోలీస్ టీమ్ అలర్ట్ అయి ఆ పోస్టర్ అంటించే వాడిని క్రౌడ్ లో నుంచి పట్టుకున్నారు. అండ్ అతన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు సిట్ టీమ్ కి ఒక పెద్ద షాకింగ్ న్యూస్ తెలిసింది. నిమజ్జనంలో పట్టుకుపోయిన వాడు జస్ట్ డార్క్ వెబ్ గ్రూప్ లో ఒక మెంబర్ మాత్రమే అని, జస్ట్ పోస్టర్ అంటించు అని ఆర్డర్ వస్తే అంటించా అని, అలా నన్ను డార్క్ వెబ్ గ్రూప్లో మెంబర్గా చేసుకున్నారని, ఆ ఆర్డర్ ఎవరిస్తున్నారు, ఎక్కడి నుంచి కాల్ వస్తున్నాయి తనకి తెలీదు అని చెప్పాడు. అంతేకాదు, ఈ ఒక్క ప్లానే కాకుండా ఇంకా చాలా ప్లాన్స్ డార్క్ వెబ్ నుంచి ఎగ్జిక్యూట్ చేయబోతున్నారని కూడా చెప్పారు. అసలు ఈ డార్క్ వెబ్ అంటే ఏంటి? ఈ గ్రూప్ అసలు ఎక్కడ ఉంటారు? ఇంకా ఎన్ని సైబర్ అటాక్స్ని ప్లాన్ చేస్తున్నారు? ఎవరిని టార్గెట్ చేస్తున్నారు? ఈ క్వశ్చన్స్ అన్నీ మిస్టీరియస్గా ఉన్నాయి. అండ్ ఆ రోజు సిట్ టీమ్కి అర్థమైంది, ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే.